స్ఫూర్తి అవుతుంది. ఇం- నా నాకు కూడా నేను చెప్తున్నాను, అప్పుడప్పుడు కొంచెం డిసప్పాయింట్ అవుతూ ఉంటాను. బట్ ఈరోజు మనోజ్ గారు నాకు given me one more step to be stronger అన్నమాట. ఆయన నేను మనస్ఫూర్తిగా ఇంకా ఇంకా ఎత్తుకి ఎదగాలని, ఆ, ఆయన బిజినెస్ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదండి, యావత్ భారతదేశంలోని ఆయన బిజినెస్ సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా సెకండ్ వస్తే అండ్ సోల్ అంటాము. ఆయన హార్ట్ అండ్ సోల్ పెట్టి మనస్ఫూర్తిగా ఈ యాడ్ని చాలా, అంటే ఎవరైనా ఒక మిషన్ కొన అవసరం లేదు అనుకున్న వాళ్ళు కూడా ఈ యాడ్ చూసిన తర్వాత మనం కొనాలి. ప్రతి మహిళ, అంటే నేను ఒక మహిళను కాబట్టి ప్రతి మహిళ ఇంట్లో గొడవలు పెట్టైనా కూడా మిషన్ కొనుక్కొని వాళ్ళు మనని ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక ఉత్సాహాన్ని డైరెక్టర్ సుధీర్ గారు ఆ, ఆ ప్రతి ఒక్క యాడ్లోని చూపించడం మనం చూసాము. ఇప్పటికైనా నలభై ఎనిమిది యాడ్లు తీశారు. త్వరలో ఆయన ఫిఫ్టీ ఫినిష్ అవ్వాలి. ఫిఫ్టీయే కాదండి, అలాంటి ఎన్నో ఫిఫ్టీస్ ఆయన చెయ్యాలి. ఆయన కూడా లైఫ్లోని చాలా సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేయడం నేను టోటల్ వాళ్ళ మనోజ్ గారి టీంకి, సుధీర్ గారి టీంకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరొక్కసారి వారందరికీ కూడా I wish them all the best.